అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO అకౌంట్ ఉన్న వారికి మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి ఉద్యోగులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక employees provident fund organisation EPFO ఖాతాదారులకు ప్రభుత్వం త్వరలో శుభవార్త చెప్పబోతుంది. ప్రభుత్వం ఇప్పుడు EPFO కోసం వడ్డీ స్థిరీకరణ రిజర్వ్ ఫండ్ను సృష్టించాలని పరిశీలిస్తుంది. ఇక కోట్లాది మంది EPFO సభ్యులకు వారి ప్రావిడెంట్ ఫండ్ PF సహకారాలపై స్థిర వడ్డీ రేటును అందించడం దీని లక్ష్యం. ఇక ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటుంది. EPFO సభ్యులు మార్కెట్ హెచ్చుతగ్గులను నివారించి స్థిర వడ్డీ రేటును పొందగలిగే మార్గాన్ని ప్రభుత్వం ఇప్పుడు వెతుకుతుంది. The economic times నివేదిక ప్రకారం పదవీ విరమణ భద్రత కోసం ఈపీఎఫ్ఓపై ఆధారపడే 6 కోట్లకు పైగా ఖాతాదారులకు ప్రయోజనం చేకూర్చటం ఈ చర్య లక్ష్యం. ఇక వడ్డీ రేటు స్థిరీకరణ రిజర్వు నిధిని రూపొందించడానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ అంతర్గత అధ్యయనాన్ని నిర్వహిస్తుందని అధికారులు తెలిపారు. ఇక మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ EPFO కస్టమర్లు తమ ప్రావిడెంట్ ఫండ్పై స్థిరమైన వడ్డీ రేటును పొందేలా చూడటం దీని లక్ష్యం. ఇక స్థిర వడ్డీ రేటు అందించబడుతుంది. ఈ పథకం కింద అదనపు వడ్డీని రిజర్వ్ ఫండులో ఉంచుతారు. EPFO వడ్డీ ఆదాయం తగ్గినప్పటికీ కస్టమర్లకు స్థిర వడ్డీ రేటు లభిస్తుందని నిర్ధారిస్తుంది. ఈ చర్య మార్కెట్ హెచ్చుతగ్గుల కారణంగా వడ్డీ రేట్లలో పదునైన మార్పులను తగ్గిస్తుంది. ఈ చొరవ ఇంకా ప్రారంభ దశలోనే ఉంది, కానీ ఈ సంవత్సరం చివరి నాటికి దీనిని ఖరారు చేయవచ్చు. ఇక EPFO central board of ట్రస్టీల నుండి ఆమోదం పొందిన తర్వాత దీనిని 2026-27 నుండి అమలు చేయవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా EPFO వడ్డీ రేట్లు మారాయని గుర్తుంచుకోవటం కూడా ముఖ్యం. ఇది 1952-53లో 3% ఉండగా 1989-90లో 12 శాతానికి పెరిగింది. ఈ వడ్డీ రేటు ఇప్పటి వరకు అత్యధిక రేటు. ఈ రేటు తర్వాత 9.5% 2001-2కు మరియు తర్వాత 8.5% ఇక 2005-6కు తగ్గింది. ఇక 2010-11లో వడ్డీ రేటు మళ్ళీ 9.5 శాతానికి పెరిగింది. కానీ 2011-12లో 8.25 శాతానికి పడిపోయి 2021-22లో 8.10 శాతానికి చేరుకుంది. ప్రస్తుతం వడ్డీ రేటు 2022-23లో స్వల్పంగా పెరిగి 8.15కి చేరుకుంది.